అందరికీ నమస్తే అండి ఇప్పుడు మీకు ఒక బిత్తలు అమ్ముకున్న చెప్తా ఆ నిజంగా బిత్తలే అమ్ముకుంటున్నాడు పేరుకి మాత్రం జర్నలిస్ట్ జానీ ఈడప్పుడే ఎగ్జిట్ పోస్ట్ తీసుకొచ్చాడు ఒకసారి వాడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి ఇండియా యాక్సిస్ నూట నలభై రెండు నుంచి నూట యాభై ఏడు సీట్లు వైసీపీకి దక్కుతాయి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సీట్లు ఎన్డిఏ కూటమికి దక్కుతాయి ఇతరులకు సున్నా నుంచి ఒక సీటు దక్కుతుందని అంచనా వేశారు నూట నలభై రెండు నుంచి నూట యాభై ఎగ్జిట్ పోల్స్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసని ఇండియా టుడే సీఎన్ఎన్ న్యూస్ టైమ్స్ నవ్వు జంకీ బాత్ రిపబ్లిక్ వాటర్ సి వాటరు న్యూస్ ఎక్స్ న్యూస్ ఎక్స్ చాణక్య ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసినాయి అని చెప్పేసని ప్రకటించాయని చెప్పేసని వీడో పకోడి విశ్లేషణ చేశాడు జానిగా నువ్వు జర్నలిస్ట్వా వాడువా దేశంలో అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యేంత వరకు కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకటించకూడదు అనేది ఒక నిబంధన ఉంది ఉందా లేదా జూన్ ఒకటినొత్త ఎగ్జిట్ పోల్ ఆ రోజుని చెప్తారు ఆ రోజు వరకు చెప్పకూడదు నేషనల్ మీడియా కానీ లేదంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియా ప్రాంతీయ మీడియా గాని ఎక్కడా కూడా ఎగ్జిట్ పోల్స్ ప్రకటన చెప్పనే చెప్పవు ఈడు వచ్చేసి ఈడో గొర్రె అనుకుంటే వైసీపీ నేను అందుకే అంటా ఉంటా వైసీపీ కార్యకర్తలు గొర్రెలు అందుకే సగం తెలుసు సగం తెలియదు దాన్ని ఉన్నదాన్నే లేని దాన్ని తీసుకొచ్చి మాట్లాడేస్తారు అప్పుడే ఎగ్జిట్ పోల్స్ అంట జూన్ ఒకటి వరకు ఎగ్జిట్ పోల్స్ ప్రకటించనే ప్రకటించవు దేశంలో అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ పార్లమెంట్ రెండు ఎన్నికలు రెండు ఎన్నికలు అప్పుడు ఆ ఈ ఎన్నికలని పూర్తయ్యే వరకు ఈ నెల ఆఖరి వరకు పట్టుద్ది వీడికి ఏమీ తెలియదు ఆడు జర్నలిస్టే ప్రతి ఒక్కడు జర్నలిస్ట్ నేను అందుకే అంటా ఉంటా తలా తోకలేని ప్రతి పొకోడిగాడు జర్నలిస్టులే ఇక ఇలాంటి పెద్ద పే పేతలో వ్యత్తులు అమ్ముకునే వాళ్ళందరూ కూడా జర్నలిస్టులే అది వినబొచ్చు రోజు ఊగిపోతాడు ఎంత ఆవేశంతో ఊగిపోయి పెద్ద పెద్ద కేకలు అరుపులు జగన్ జగన్మోహన్ రెడ్డి వీరుడు పవన్ కళ్యాణ్ గారు ఎటకారంగా వ్యంగ్యంగా చేయడం ఏమీ రాదు అడిగి ఆడు జర్నలిస్ట్ ఆడు ఒక వీడియో చేయడు ఏమో అరవై రెండు వేల మంది చూసారు అరవై రెండు వేల మంది ఎన్ని లైకులు వెయ్యి లైకులు వెయ్యి యాభై లైకులు అర్థమవుతుందా నేను అందుకే అని చెప్పేసి అంటాను ఎలా గొర్రెలు రాదు అనేది అందుకే వైసీపీ కార్యకర్తలనే నిసానీగా అంటాం కదా అందుకే నిశానిగాలు అనేది ఏమీ తెలియదు ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు ఎప్పుడు ప్రకటిస్తారో తెలియదు మ్యాటర్ ఏంటనేది తెలియదు గుడ్డ దిశలో పోయినంటే ఎవడన్నా చెప్పాడు చెప్పడంటే అంత పడిపోతారు పడిపోతారంటే ఆ నిజానిగాలు ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఆటలు సాగుతున్నాయి వాళ్ళ నిజానిగాలే కాబట్టికే వాళ్ళకి ముందు వెనక ఆలోచించుకోవడం ఏం ఉండదు వాడేదో సొల్లు చెప్పాడు ఓకే ఆ వెయ్యి మంది లైక్ చేసే కన్నా బుద్ధి జ్ఞానం ఉందో లేదు నాకు అర్థం అంటే మీకు అర్థమైందా జస్ట్ ఈ ఒక్క వీడియోలోనే వెయ్యి మంది గొర్రెలు బయటకు వస్తున్నాయి అప్పుడే వెయ్య వెయ్య యాభై మంది లైక్ చేశారు ఆ వీడియోని ఒక్కడంటే ఒక్కడు రే ఇచ్చినా కూడా ఎగ్జిట్ పోల్స్ ఇంకా ప్రకటించరో ఇంకా చెప్పరు జూన్ ఒకటిని చెప్తారు ఇంకా దేశంలో ఆయా రాష్ట్రాల్లో కొన్ని చోట్ల ఇంకా ఎన్నికలు ఉన్నాయి అవన్నీ కూడా పూర్తయిపోవాలా ఎన్నికల సంఘం నిబంధన అది ఆ నిబంధన ఉల్లంఘించి ఏ జాతీయ మీడియా కానీ ప్రాంతీయ మీడియా కానీ ఎగ్జిట్ పోల్స్ ప్రకటించవు అని ఒక్కడంటే ఒక్కడు చెప్పిన పాపం పోలే